ఈరోజు వీడియోలో UDISE Plus 2023-24 student మాడ్యూల్కి సంబంధించి ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా వేరే స్కూల్లో నుంచి మన స్కూల్కి వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంపోర్ట్ మాడ్యూల్ అనే ఆప్షన్ ద్వారా మనం ఎలా యాడ్ చేసుకోవాలి, అట్లాగే మన స్కూల్ నుంచి వెళ్ళిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టీసీ ఎలా ఇవ్వాలి, వాళ్ళని డ్రాప్ బాక్స్లోకి ఎలా యాడ్ చేయాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. దానికి సంబంధించి ముందుగా అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి udiseplus.government.in సైట్లోకి మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. దీంట్లో లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ దాని మీద మనం ప్రెస్ చేస్తే స్టూడెంట్ మాడ్యూల్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఆప్షన్ కనబడుతుంది. దాని మీద సెలెక్ట్ స్టేట్ అనే ఆప్షన్లో మన యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకొని గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత సైన్ ఇన్ అని మనకి ఒక హోమ్ స్క్రీన్ డిస్ప్లే అవుతుంది. దీంట్లో మన స్కూల్ యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్, ఇక్కడ కనబడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి సైట్లోకి లాగిన్ అవ్వాలి. పాస్వర్డ్, యూజర్ ఐడి వచ్చేసరికి మనకి టీచర్ మాడ్యూల్ అయినా సరే లేకపోతే స్టూడెంట్ మాడ్యూల్ అయినా సరే అన్నిటికీ సంబంధించి యూడైస్కి ఒకటే లాగిన్ ఉంటుంది మనకి. ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ ద్వారా, అంటే ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా మనం సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్ ఎలా కనబడుతుంది. హోమ్ స్క్రీన్ మీద ఉన్నటువంటి అకాడమిక్ ఇయర్ 2023-24 అని మనం ఉన్నటువంటి ఈ డాష్ బోర్డుకి సంబంధించిన దాని మీద ప్రెస్ చేయాలి. మనం ప్రెస్ చేసిన తర్వాత హోమ్ స్క్రీన్లో మనకి డాష్ బోర్డ్ ఇలా కనబడుతుంది. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకి కొన్ని మెనూస్లో ఐకాన్స్ వన్ బై వన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. School dashboard, school profile, list of all students అని చెప్పేసి. ఇక్కడ మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి మెనూలో ఇలా ఉన్నటువంటి ఐకాన్స్లో లాస్ట్ మెనూ వచ్చేసరికి, మెనూలో ఉన్నటువంటి లాస్ట్ బటన్ వచ్చేసరికి transfer certificate module or send to Dropbox, స్టూడెంట్స్కి టీసీ ఇచ్చేటటువంటి మాడ్యూలు, అట్లాగే సెండ్ టు డ్రాప్ బాక్స్ అని చెప్పేసి ఒక ప్రత్యేకమైనటువంటి ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఈ ఆప్షన్ ద్వారా మనం మన స్కూల్ నుంచి వెళ్ళిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టీసీ ఇవ్వటము, అట్లాగే రెగ్యులర్గా ఆబ్సెంట్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని డ్రాప్ బాక్స్ పంపించడానికి మనం ఈ ఆప్షన్ ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూలు అట్లాగే సెండ్ టు డ్రాప్ బాక్స్ అనే ప్రాసెస్కి సంబంధించి 4 ఆప్షన్స్ ఉన్నాయి. అందులో first one left school already with TC, second one issue new TC, third one mark drop out, fourth one mark inactive. వీటిని వన్ బై వన్ ఒక్కొక్క దాని గురించి మనం చూద్దాం. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి left school already with TC అనే దాన్ని మనం ఎవరికి ఎనేబుల్ చేయడం జరుగుతుంది అంటే ఇది వచ్చేసరికి option to be marked for students who have already taken transfer certificate and left from the school in academic year 2023-24. ఈ 2023-24 విద్యా సంవత్సరంలో మన స్కూల్ నుంచి టీసీ తీసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఈ ఫస్ట్ ఆప్షన్ అయినటువంటి left school already with TC అనే దాన్ని సెలెక్ట్ చేసుకుని ఈ ప్రాసెస్ ద్వారా వాళ్ళకి టీసీ ఇచ్చి పంపించాల్సి ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసరికి మనకి issue new TC option to be marked for students we have applied for transfer certificate. 23-24 విద్యా సంవత్సరానికి సంబంధించి ఎవరైతే టీసీకి అప్లై చేశారో వాళ్ళకి ఇష్యూ న్యూ టీసీ అనే ఆప్షన్ ద్వారా వాళ్ళకి టీసీ ఇవ్వాల్సి ఉంటుంది. మార్క్ డ్రాప్ అవుట్ ఈ ఆప్షన్ మీనింగ్ వచ్చేసరికి option to be marked for students who are known or unknown drop out from their school. అంటే మనకి తెలిసి అట్లాగే తెలియకుండా డ్రాప్ అవుట్గా ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క మార్క్ డ్రాప్ అవుట్ అనే ఆప్షన్ని మనం ఉపయోగించుకుంటాము. Definition of drop out to be followed strictly in this case. ఇక్కడ మనకి డ్రాప్ అవుట్ అంటే వాళ్ళు మళ్ళీ ఎప్పుడైనా సరే మనం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మన స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వేరే స్కూల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నదే మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క డ్రాప్ అవుట్ అనే ఆప్షన్. లాస్ట్ వన్ వచ్చేసరికి మార్క్ ఇన్యాక్టివ్. ఒక స్టూడెంట్కి మనం మార్క్ ఇన్యాక్టివ్ అనేది ఎప్పుడు మనం మార్క్ ఇన్యాక్టివ్గా మనం స్టూడెంట్ని డిక్లేర్ చేస్తామంటే option to be marked when student is passed away. Student ఎవరైతే ఉన్నారో అతను పాస్డ్ అవే చనిపోయినప్పుడు కానీ, or duplicate in the school, స్కూల్లో డూప్లికేట్ ఎంట్రీ, డబుల్ ఎంట్రీ కానీ డూప్లికేట్ ఎంట్రీ కానీ ఉంటే కనుక రెండు స్కూళ్ళల్లో అలా ఉన్న వాటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇన్యాక్టివ్ కింద మార్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ మాడ్యూల్లో టీసీ మాడ్యూలు అట్లాగే సెండ్ టు డ్రాప్ బాక్స్ మాడ్యూల్లో ఉన్నటువంటి 4 ముఖ్యమైనటువంటి ఆప్షన్స్ ఇవి. దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ module for issuing transfer certificate or marking student inactive or drop out అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటుంది. దీంట్లో ఎవరైతే స్టూడెంట్కి మనం టీసీ ఇవ్వాలనుకుంటున్నామో, లేకపోతే ఎవరైతే మనం ఇన్యాక్టివ్ కానీ లేకపోతే డ్రాప్ బాక్స్లో పెట్టాలనుకుంటున్నామో, డ్రాప్ అవుట్కు చూపించాలనుకుంటున్నామో, కన్సర్న్ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. స్టూడెంట్స్ యొక్క పెన్ నెంబర్ కనుక మనకు తెలియకపోతే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకు కనపడుతున్నటువంటి లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అనే ఆప్షన్ ఉంది. దీని మీద ప్రెస్ చేస్తే మన స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరి నేమ్స్ కూడా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. దాంట్లో నుంచి మనం ఏ స్టూడెంట్కి అయితే మనం ఇవ్వాలి అనుకుంటున్నామో ఆ క్లాసు, నెక్స్ట్ ఇక్కడ అందరి స్టేటస్ కనబడుతుంది. దానిలో ఉన్నటువంటి ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి స్టూడెంట్స్ వారి యొక్క డీటెయిల్స్ ఉంటాయి. నెక్స్ట్ అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి పెన్ నెంబర్ కూడా ఉంటుంది మనకి ఇక్కడ. ఇక్కడ ఉన్నటువంటి ఈ పెన్ నెంబర్ ఏదైతే ఉందో ఈ పెన్ నెంబర్ మనం అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఒకసారి చూద్దాం మనం. గో అనే ఆప్షన్ ప్రెస్ చేయగానే మనకి స్టూడెంట్కి సంబంధించినటువంటి డేటా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనం for example left school already with TC అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనల్ని అడుగుతుంది, are you sure you want to initiate the TC for the following child అని చెప్పేసి. మనం ఖచ్చితంగా ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి కన్ఫర్మ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. తర్వాత అప్పుడు సెలెక్ట్ రీజన్, ఆ పిల్లవాడికి మనం టీసీ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నామో రీజన్ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఆ రీజన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ టీసీ ఇచ్చినటువంటి ఇష్యూ చేసినటువంటి డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి రిమార్క్స్ కాలంలో రిమార్క్స్ రాసి ఫైనల్గా ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయడం ద్వారా మనం మన స్కూల్ నుంచి వెళ్ళిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టీసీ ఇచ్చి యూడైస్లో నుంచి మనం వాళ్ళని రిమూవ్ చేయొచ్చు అనమాట. అలా కాకుండా పిల్లవాడిని మనం డ్రాప్ బాక్స్లో ఉంచేసి అంటే వేరే స్కూల్ వాళ్ళు ఎవరైనా సరే యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా మనం డ్రాప్ బాక్స్లో ఉంచడానికి మనకున్నటువంటి ఆప్షన్ ఇది, mark drop out. So mark drop out అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ ఏం కనబడుతుందంటే, are you sure to initiate the drop out process? This facility will remove the student from your school and send the record to the drop box, making them eligible for import by any other school. వీళ్ళని ఎప్పుడైతే మనం ఇలా డ్రాప్ బాక్స్లో ఉంచుతామో ఆ తర్వాత ఇంపోర్ట్ అనే ఆప్షన్ ద్వారా వేరే స్కూల్ వాళ్ళు ఎవరైనా సరే పిల్లవాళ్ళని మనం జాయిన్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి టీసీ ఎవరైతే తీసుకుని వెళ్ళిపోయారో వాళ్ళకేమో లెఫ్ట్ స్కూల్ బై టీసీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ అట్లా కాకుండా వాళ్ళని డ్రాప్ అవుట్ ప్రాసెస్ అంటే వేరే వాళ్ళు ఎవరైనా సరే యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది ఏదైతే ఉందో ఆ డ్రాప్ అవుట్ ప్రాసెస్ ఏదైతే ఉందో దానికోసము ఈ యొక్క డ్రాప్ అవుట్ ప్రాసెస్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. అలా కాకుండా మనకి ఇంకొకటి కూడా ఉంది, ఇన్యాక్టివ్ అని చెప్పేసి. ఇన్యాక్టివ్ అంటే ఇంకొకటి మీనింగ్ ఏంటంటే మనకి మార్క్ ఇన్యాక్టివ్ అంటే స్టూడెంట్స్ ఎవరైనా ఎక్స్పైర్ అయిపోయినా సరే ఇలాంటి వాటిని కూడా మనం మార్క్ ఇన్యాక్టివ్ అని చెప్పేసి. సో ఈ ప్రాసెస్కి వచ్చేసరికి మనకి ఇక్కడ ఏం చూపిస్తుందంటే, are you sure to initiate inactive student process. దీని మీనింగ్ ఏంటంటే this facility would delete the student permanently and won't available to import again by any school. ఈ ఒక స్టూడెంట్ని కనుక మనం ఇన్యాక్టివ్ కింద చేస్తే స్టూడెంట్కి సంబంధించినటువంటి మొత్తము కూడా డిలీట్ అయిపోతుంది. దీనివల్ల ఏ స్కూల్ కూడా మళ్ళీ ఈ స్టూడెంట్ని ఇంపోర్ట్ చేసుకోవడానికి అంటే వాళ్ళ స్కూల్ యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉండదన్నమాట. కాబట్టి అంటే దీన్ని ఇన్యాక్టివ్ అనే దాన్ని మనం ఎక్కువ ఎవరికి వాడతాము అంటే చనిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఇన్యాక్టివ్ అనేటువంటి ఆప్షన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. టీసీ పంపించేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ అనేదాన్ని, అలా కాకుండా వేరే స్కూల్ వాళ్ళు యాడ్ చేసుకోవడానికి డ్రాప్ బాక్స్ అనేది ఏదైతే ఉందో ఆ డ్రాప్ అవుట్ ప్రాసెస్ ద్వారా పిల్లవాళ్ళు మనం డ్రాప్ బాక్స్లో పెడితే వేరే స్కూల్ వాళ్ళు ఇంపోర్ట్ అనే ఆప్షన్ ద్వారా యాడ్ చేసుకుంటారు. ఈ మూడు ఆప్షన్స్ కూడా మనకి UDISE 2023-24 student module enable చేయడం జరిగింది. ఇప్పుడు మనం మన స్కూల్లో నేమ్స్ కనిపించినటువంటి స్టూడెంట్స్, అట్లాగే వేరే పాఠశాల నుంచి కొత్తగా జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంపోర్ట్ మాడ్యూల్ అనే ఆప్షన్ ద్వారా ఎలా వాళ్ళని మనం ఇక్కడ ఇంపోర్ట్ చేసుకోవాలి అంటే ఎట్లా యాడ్ చేయాలనే విషయం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకి ఇంపోర్ట్ మాడ్యూల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యొక్క ఇంపోర్ట్ మాడ్యూల్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి త్రీ మెనూస్ అనేవి, త్రీ విండోస్ అనేవి రావడం జరుగుతుంది.
ఇలా మనకి 3 విండోస్ అనేవి రావడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసరికి first one import within state, అదే రాష్ట్రంలో ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తే. Next import outside state, పక్క రాష్ట్రం నుంచి. అట్లాగే డ్రాప్ అవుట్ బాక్స్లో నుంచి కానీ లేకపోతే ఇన్యాక్టివ్గా ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఇంపోర్ట్ చేసుకోవటం. ఫస్ట్ మనం ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్ అది చూద్దాం. దీనికి ఇక్కడ ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే, సో ఇంపోర్ట్ చేసుకోవడానికి మనం ఏ స్టూడెంట్ని అయితే ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించినటువంటి స్టూడెంట్ పెన్ నెంబర్, పెన్ అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి స్టూడెంట్ని మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అయితే ఎవరైతే స్టూడెంట్స్కి పెన్ నెంబర్స్ మనకు తెలియవో పెన్ నెంబర్ పొందడానికి మనం ఇక్కడ ఒక బాక్స్లో ఆప్షన్ ఎనేబుల్ చేశారు, get pen and DOB means date of birth. దాని మీద ప్రెస్ చేస్తే ఏ స్టూడెంట్స్ అయితే మనకి పెన్ నెంబర్స్ తెలియదో అది తెలుసుకోవడానికి గెట్ పెన్ అండ్ DOB అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఎవరిదైతే మనం పెన్ నెంబర్ తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబరు, నెక్స్ట్ ఆ స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి ఇయర్ ఏదైతే ఉందో ఆ ఇయర్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి వెంటనే ఇమీడియట్గా కింద స్టూడెంట్ యొక్క పెన్ నెంబరు, స్టూడెంట్ యొక్క ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ మనకి డిస్ప్లే అవుతుంది. ఈ పెన్ నెంబర్ని ఉపయోగించుకుని మనం ఇక్కడ స్టూడెంట్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ ద్వారా మనం తెలుసుకున్న తర్వాత మనకు వచ్చినటువంటి ఆ పెన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసి తర్వాత స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ ప్రాసెస్ కూడా మనం ఒకసారి చూద్దాం. Aadhaar number, year of birth enter చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి స్టూడెంట్ యొక్క pen number, date of birth రావడం జరుగుతుంది. ఈ యొక్క పెన్ నెంబర్ను ఉపయోగించుకొని మనం స్టూడెంట్ని వేరే స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్ని, డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అదొకసారి ఇప్పుడు చూద్దాం. స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ ఎంటర్ చేసి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఆ స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఒకవేళ స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ మనకి ఇలా రెడ్ కలర్లో కనుక వస్తే ఆ స్టూడెంట్ని పాత స్కూల్ నుంచి, పాత స్కూల్ వాళ్ళు ఇంకా మనకి డ్రాప్ బాక్స్లో పెట్టలేదని అర్థము. అప్పుడు మనం ఏం చేయాలంటే కన్సర్న్డ్ స్కూల్కి సంబంధించినటువంటి హెడ్ ఆఫ్ the institution ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇన్ఫామ్ చేసి మనం వాళ్ళని వాళ్ళ యొక్క స్కూల్ నుంచి రిమూవ్ చేసి డ్రాప్ బాక్స్లో పెట్టుకొని ఇక్కడ ఇంపోర్ట్ చేసుకునేలాగా మనం చేయాల్సి ఉంటుంది. ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా ఇలా యాడ్ చేసుకునే విధానం మనకు ఒకటైతే, అట్లాగే ఇంకొక ఆప్షన్ కూడా మనకు ఉంది. అదేంటంటే మనకి ఇక్కడే రైట్ హ్యాండ్ సైడ్ ఇక్కడ ఉన్నటువంటి Dropbox or inactive student list అని చెప్పేసి ఇంకొక ఆప్షన్ ఉంది. దీంట్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. లేదా వేరే స్కూల్ యొక్క డైస్ కోడ్ ఏదైతే ఉందో ఆ డైస్ కోడ్ ఇక్కడ మనం ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ ద్వారా ఆ స్కూల్లో ఉన్నటువంటి ఆ స్కూల్ నుంచి మన స్కూల్కి వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. లేకపోతే state, district, block, school select చేసుకుని ఇట్లా ఆ స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ని ఆల్రెడీ కన్సర్న్ స్కూల్ వాళ్ళు ఎవరైతే ఇలా డ్రాప్ బాక్స్లో పెట్టారో వాటిని చూసుకొని ఇవన్నీ కూడా డ్రాప్ బాక్స్లో పెట్టి అలో చేసినటువంటి నేమ్స్ అనమాట. ఈ స్టూడెంట్స్లో ఎవరైనా సరే ఆ స్కూల్ నుంచి మన స్కూల్కి వచ్చినటువంటి స్టూడెంట్ అని చెప్పేసి మనకి తెలిసి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ ఇంపోర్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి కన్సర్న్ స్టూడెంట్ని మనం వేరే స్కూల్ నుంచి మన స్కూల్లోకి ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అంటే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంపోర్ట్ చేసుకోవడానికి మనకి రెండు రకాలైనటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఇంపోర్ట్ అనే మాడ్యూల్ ఏదైతే ఉందో ఆ మాడ్యూల్ ద్వారా, లేకపోతే అదే మాడ్యూల్లో ఉన్నటువంటి Dropbox or inactive student list ఏదైతే ఉందో ఈ యొక్క Dropbox inactive student list ద్వారా ఏదైతే ఉందో ఆ లిస్ట్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, లేకపోతే స్టూడెంట్ వేరే స్కూల్ నుంచి వచ్చినటువంటి స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ యొక్క డైస్ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఆ స్కూల్ వాళ్ళు ఆల్రెడీ డ్రాప్ బాక్స్లో ఉంచినటువంటి స్టూడెంట్స్ లిస్ట్ మనకి డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఆ లిస్ట్లో నుంచి మనకు కావాల్సిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇలా లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ డిస్ప్లే అవుతూ ఉంటే మనకు కావాల్సిన స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతని పేరుని మనం చూసుకొని క్లాస్ని చూసుకొని ఎదుర్కొంటా ఉన్నటువంటి ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క ఇంపోర్ట్ అనే ఆప్షన్ ద్వారా మనం ఆ స్టూడెంట్ని మన స్కూల్లోకి ఇంపోర్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా కొత్తగా వేరే స్కూల్ నుంచి అలాగే డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 6వ తరగతిలో స్టూడెంట్స్ని ఎలా యాడ్ చేయాలనేది కూడా ఒకసారి మనం చూద్దాం. కొత్తగా మన పాఠశాలలోకి వచ్చినటువంటి 6వ తరగతి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని యాడ్ చేయడానికి కూడా మనం వారి యొక్క పెన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ పెన్ నెంబర్ని ఎంటర్ చేసి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే వాళ్ళ యొక్క డీటెయిల్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. దాని ఎదురుగుంటా మనకి ఇప్పుడు మన స్కూల్లో మనం జాయిన్ చేసుకున్నటువంటి క్లాసు పక్కనే సెక్షన్ అని చెప్పేసి ఉంటుంది. ఆ సెక్షన్ మీద ప్రెస్ చేసి సబ్మిట్ కొడితే ఆ స్టూడెంట్ వెంటనే మనకి సక్సెస్ఫుల్లీ ఇంపోర్టెడ్ అని చెప్పేసి మనకి ఆప్షన్ అనేది రావటం జరుగుతుంది. ఆ విధంగా చేసుకోవచ్చు. ఒకవేళ ఆ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ మనకి తెలియకపోతే ఇక్కడ ఉన్నటువంటి get pen and date of birth అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి కొత్తగా వచ్చినటువంటి స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి స్టూడెంట్ యొక్క ఇయర్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ ద్వారా మనం ప్రెస్ చేస్తే స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ వస్తుంది మనకి. ఈ యొక్క పెన్ నెంబర్, ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉపయోగించుకుని ఆ రెండింటిని ఇక్కడ మనం ఎంటర్ చేసి స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ని మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి స్టూడెంట్ మాడ్యూల్లో ఇంపోర్ట్ మాడ్యూల్ ఏదైతే ఉందో ఆ మాడ్యూల్ ద్వారా స్టూడెంట్ని మనం డ్రాప్ బాక్స్లో పెట్టడము, టీసీ ఇవ్వటము, ఇన్యాక్టివ్ లిస్టులోకి మార్చడము, అట్లాగే స్టూడెంట్స్ మన స్కూల్లో యాడ్ చేసుకోవడము, మన స్కూల్లో రానటువంటి పేర్లు కనిపించినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేరే స్కూల్ యొక్క డైస్ కోడ్ ద్వారా సెర్చ్ చేసి వాళ్ళని అక్కడి నుంచి మన స్కూల్లోకి ఇంపోర్ట్ చేసుకోవచ్చు.